ఈ కార్యక్రమం వచ్చింది. సరే, మరి ఇంకా ముఖ్యంగా స్వామి మన గురువుగారు చెప్పినటువంటి సారాంశం అంతా మనకేమిటంటే, మనిషి ఇప్పుడు మన కళ్ళ ముందే పుట్టి పెరిగి కుటుంబాన్ని ఉద్ధరించి వాళ్ళ శరీరాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారా, కానీ శరీరం ఏమో మనం ఇక్కడే మన కళ్ళ ముందే దాన్ని కాల్చడం బోడ్చడం ఏదో ఒకటి చేసాం కదా. కానీ మరి పోయినది ఏమిటి? ఇప్పుడు పోయినది సుశీలమ్మను కోటేశ్వరరావు గారా, ఇక్కడ మనం సమాధిలో పెట్టుకున్నటువంటి సుశీలమ్మ కోటేశ్వరరావు వీళ్ళ అనేది మహాత్ములు చెప్పే మాట ఏమిటంటే, ఈ దేహం మనందరికీ ప్రతి జీవికి ఉన్నటువంటి లక్షణం ఏంటంటే, ఈ దేహమే నేను, దేహమే నేను అని మనం పుట్టిన దగ్గర నుంచి సాధన చేసాం. దీనికి సాధన చేసి దీనికి ఒక కులము, దీనికి ఒక మతము, దీనికి ఒక తల్లిదండ్రులు, దీనికి భార్యా పిల్లలు, దీనికి అనేక రకమైనటువంటి అన్ని దీనికి ఆపాదించి మొత్తం అంటగట్టి దీని చుట్టూ పెట్టేశాం, పెట్టేసి బంధించాం. అందుకనే ఎవరినైనా పలానా అనగానే నేనయ్యా అంటాం, అంటే ఆ భావం అతనికి పీడైంది. కానీ మహాత్ముల సందేశం తత్వం ప్రకారం మనం మాట్లాడుకుంటే మనము ఏ బంధాలు మనం కాదు, ఈ దేహం కూడా మనం కాదు. ఎందుకు కాదు? ఈ కుర్చీలో నువ్వెంత కూర్చున్నావో ఈ దేహంలో కూడా నువ్వంతే కూర్చున్నావు. మనకు భగవద్గీత స్పష్టం చేసింది, ఈ దేహం అనేది ఒక సొక్క, మనం వేసుకున్నటువంటి ఈ షర్టుని ఇడిసి ఒక కొక్కానికి తగిలించి మళ్ళీ అవసరం వచ్చినప్పుడు ఒంటి మీద పెట్టుకున్నట్లుగా ఆత్మ అనేది శరీరాన్ని అవసరం వచ్చినప్పుడు ధరిస్తుంది, అవసరం లేనప్పుడు విడిచిపెట్టి వెళ్ళిపోతుంది అని చెప్పి స్పష్టం చేశారు. మరి ఈ కారణంగా మనకి ఏమిటయ్యా అంటే, మనందరికీ తెలిసింది దేహమే నేను అనుకుంటున్నాం, కానీ ఈ దేహం నీవు కాదయ్యా, నీది. అందుకని నువ్వేమి సాధన చేయాలంటే నేను ఆత్మని, నేను ఆత్మని, నేను ఆత్మని, దైవాంశ సంభూతుడిని అని మనం సాధన చేయాలి. పరమతాలలో చెప్పేది ఏమిటంటే నువ్వు పాపివి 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 అని వాళ్ళు రోజు చెప్తా ఉంటారు. కానీ మన మతంలో చెప్పేది, మన మహాత్ములందరూ మనకు సందేశం ఇచ్చేది ఏమిటంటే, మానవుడు అనేవాడు అమృత స్వరూపి. ఎందుకంటే ఈ దేహానికి ఉన్నటువంటి సదుపాయం 84 లక్షల జీవరాశుల్లో ఏ దేహానికి తన తాను ఉనికి తెలుసుకునేటువంటి శక్తి దేనికి లేదు. అన్నీ మనలాగే వాటికి మనలాగే పుట్టిని, మనలాగే పెరిగిని, మనలాగే సంసార ప్రక్రియ ఉంటుంది, మనలాగే నిద్ర ఉంటుంది, ఆహారం అన్నీ ఉంటాయి. కానీ వాటికి విచక్షణ జ్ఞానం లోపం వల్ల మనకు మాత్రమే, ఒక మానవుడికి మాత్రమే ఆ యొక్క సదుపాయం, మానవుడు అంటే ఈ దేహానికి ఆ సదుపాయం ఉన్నది. నిన్ను నువ్వు ఎట్లా పాలించాలో దేహం, మనస్సు, ఆత్మ ఈ మూడింటిని వేరు చేసి మూడింటిని ఎట్లా కలపాలి, ఎట్లా వేరు చేయాలి, ఇవన్నీ మనకి ఇప్పుడు దాకా వచ్చినటువంటి సందేశ ఆ యొక్క సబ్జెక్ట్ అంతా దాని చుట్టూ తిరిగింది.
ఆ యొక్క సబ్జెక్ట్ పరంగా మనం ఎంత లోతుగా నిన్ను నువ్వు ఆత్మని నిన్ను నువ్వు ఎట్లా తెలుసుకోవాలి అంటే దానికి ముఖ్యంగా ధ్యానం క్రియలో బాగా, ఎందుకంటే ధ్యానం అనేది అదేదో కూర్చొని చేసేది కదా, ఎట్లయినా చేయొచ్చు అని కొంతమంది చెప్తా ఉన్నారు. అది ఎదిగితే తర్వాత కానీ ముఖ్యంగా మన ధ్యానంలో ఏంటంటే ఏకాగ్రత ఎక్కువ ఉంటుంది, నీకు శబ్దాలు ఏముండవు, నిన్ను నీవు నీకు సాక్షిగా ఉంటూ జరిగేటువంటి ప్రక్రియనంతా కూడా నీవు సూక్ష్మమైనటువంటి నీ ఆత్మని నువ్వు దర్శించగలుగుతూ, నువ్వు దర్శించినప్పుడు నీకు నువ్వు ఏమీ కాకుండా విశ్వమంతా వ్యాపించినటువంటి బ్రహ్మాండం మొట్టమొదటి పెట్టిన సబ్జెక్టు కూడా అదే. నువ్వే మొత్తం అయ్యి ఉన్నావురా నాయనా నీకు, కానీ నీకు అర్థం కాదు, తెలియదు. మహాత్ములు చెప్పేది ఏమిటంటే మనకి దైవం ఎక్కడో ఉండి మనం ఇక్కడ లేము. ఆయన ఇతర గ్రంథాలు ఇతర విధానాలు చెప్పేది ఏంటంటే వాళ్ళకి పరలోకం ఒకటి ఉంది, స్వర్గం ఒకటి ఉన్నది, ఆ పరలోకం నరలోకాలు అక్కడే ఉన్నాయి, దేవుడు అనేవాడు ఎక్కడో ఉండి సృష్టించి పంపించిండు. కానీ మనకు దేవుడు మనం కావాలి. ఏది మనం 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 సృష్టి అంతా నడిపిస్తా ఉన్నదో ఆ నడిపించేది మనలో ఉన్నది, దానిని మనం అదిగా మనం అయ్యున్నాం. కానీ తెలియదు, తెలియకపోవటం తెలియటం తెలియకపోవటమే తేడా తప్ప, అలా తెలుసుకున్నట్లయితే నీవే దైవానివి, నీవే పరబ్రహ్మానివి, అన్నీ నీవే అయ్యున్నావని చెప్పి మహాత్ములంతా తెలుస్తా ఉన్నారు. అలా తెలియాలంటే ఈ దేహం మనకు తెలియకుండా వచ్చింది, ఇంత ఎంత ఇంత అయింది, ఇది ఎట్లా పెరుగుతున్నది, నేనంటే తీసే మరి కొన్ని ఆ చెట్టు ఆ పుట్ట ఎట్లా పెరుగుతున్నాయి, వీటన్నిటిలో ఎక్కడ ఏమిదో ఉంటేనే కదా, ఏమి లేకుండా ఇప్పుడు ఈ మైకి కరెంట్ లేకపోతే ఇది పాడదుగా, మాటలు వినపడదుగా. అంటే దీనిలో ఉన్న కరెంటు ఏదో సప్లై చేస్తున్నది, ఈ దేహాన్ని ఏదో నడిపించేది ఉన్నది అనే నిత్యం నీలో నీవు పరిశోధకుడుగా మారాలి. మనం ఆ యొక్క పరిశోధన అనేది మనలో మనం రమించి ఇవన్నీ మనం తెలుసుకుంటా మనకు అర్థం కాని విషయాలు ఇట్లాంటి మహాత్ముల దగ్గర శ్రద్ధగా కూర్చొని వినయంగా వినేటప్పుడు ఎంత శ్రద్ధగా వినాలి. ఇప్పుడు సంకీర్తన ఉంది, మీరు ఇల్లంతా గోల చేసినా మీరు హాయిగా పాడొచ్చు, సంకీర్తనకి ఏమీ ఇబ్బంది లేదు. కానీ ప్రవచనం అనేది అంత ఏకాగ్రతగా, ఇది ఒక్కళ్ళు చెప్పేది కాదు, అందరం సామూహికంగా వర్క్ చేయాలి దీని మీద. ఏమై ఉంటుంది, ఏమిటి ఏమిటి ఎంత శ్రద్ధగా వింటే అంత మంచి సబ్జెక్ట్ మనం పొందగలుగుతాం అన్నమాట. అట్లా మనం పొందాలంటే ఇట్లాంటి వారి ప్రవచనం మనం వినాలి శ్రద్ధగా, శాస్త్రాలను చదవాలి, ఇట్లా మంచి పరిచయాల ద్వారా మంచి విషయాలు మాట్లాడుకోవటం, ఇవన్నీ చేసుకుంటే మన మానసికంగా ఎదుగుదల, మన జీవితం సాఫల్యం అవుద్ది, సార్థకం అవుద్ది. అంటే సమాజంలో మంచి వ్యక్తులుగా సంపదలు ఎంతైనా ఉండనేను, ఉన్న దాంట్లో సంతృప్తిగా మనం భార్యాభర్తలు కుటుంబం అంతా కూడా హాయిగా ఉంటాం, సంఘంలో గౌరవం ఉంటుంది, ఈ వ్యక్తిగత జీవితం అంతా బాగుంటుంది. ఆ తర్వాత నీకు భక్తి పెరిగి జ్ఞానంగా మారి జ్ఞానం పరతత్వాన్ని అందుకోగలిగితే నీవే పరమాత్మ పరమాత్మ అంశ అవుతూ, పరమాత్మ కూడా నీవే అవుతూ అని చెప్పి మన శాస్త్రాలన్నీ, మన భగవద్గీత ఇట్లాంటివన్నీ మనకు అదే తెలియజేస్తాయి. మహాత్ములు చెప్పే ప్రవచనం కూడా అంత అదయ్యే ఉన్నది. అలాంటి ప్రవచనం మరి నాకు వాస్తవానికి ఈయన అప్పుడప్పుడు గట్టి గదుంటా ఉంటాడు. మరి గట్టిగా స్వతంత్రంగా, వాస్తవానికి ఆ స్వతంత్రంగానే మాటలు మనకేమనిపిస్తుంది, కొద్ది కష్టం అనిపిస్తుంది. కానీ వాటిని మనం స్వతంత్రంగా మన తండ్రిలాగా భావించి ఆ మాటలను మనం తీసుకొని ఆయన మాటలను విని మనం ఆచరిస్తే మన జీవితాలు బాగుపడతాయి అంటాం 100% నిజం. అందులో ఏం ఆలోచించాల్సిన పని లేదు. ఎందుకంటే వాళ్ళు ఆచరించి